హలో హలో మావ, welcome back to the my solo versus squad game play. First of all అందరు లైక్ అయితే చేయండి మావ, మళ్ళీ మర్చిపోతాను ఏంటి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి మావోయ్.
ఏయ్ నువ్వు ఆగవాయ్, నేను చెప్తున్నాను కదా.
చెప్పు చెప్పు, నువ్వేం చెప్తావు నేనేం చెప్తాను బాబాయ్.
చూడు చూడు, నేనేం చెప్తాను సరేనా, నువ్వేం బాగమాక. ఎప్పుడైతే హిట్ లిస్ట్ తీసుకుందాం మావా.
తీసుకో తీసుకో. నీ ఎందుకు మామా నీకు హిట్ లిస్ట్ తీసుకుని ఆమె కొట్లో పెట్లు. ఇప్పుడు నీ మీద స్కాడ్ వచ్చేది చూడు.
ఏయ్ నువ్వు ఆగవై సెన్నోరడని. అదిగోండి అక్కడైతే ఒకడున్నాడు. అయ్యా బుల్లెట్లు లేవయ్యా మన దగ్గర, అర్జెంట్గా బుల్లెట్లు ఏరుకోవాలయ్యా.
బుల్లెట్లు లేవేం లేవు కానీ కొట్టేస్తావా ఇటు మళ్ళీ హిట్ లిస్ట్ చేసుకున్నాడు. హిట్ లిస్ట్ నీకెందుకు మామా?
బుల్లెట్లు లేకపోతే ఏంటి భయ్, నా దగ్గర షార్ట్ గన్ ఉంది, M10 level 2 దగ్గర అని కొట్టేస్తాను మామూలు హెడ్లు కొట్టేస్తాను. అప్పుడు చూడు, అప్పుడు బాగా నువ్వు చిన్నోడా అని దగ్గర నాకు చూడండి ఎలా పారిపోతున్నాడు. మన దగ్గర బుల్లెట్లు లేవు, మనం పరిగెట్టేద్దాం అని అర్థం. ఈ పాప ఎవరో దగ్గరకు వస్తుంది. సో అయ్యా హెడ్ పడింది, పారిపోతుంది. అయ్యా మన దగ్గర బుల్లెట్లు లేవే, లాంగ్ రేంజ్ పారిపోతుంది అయ్యా పాప. చూడండి ఎలా పారిపోతుంది అయ్యా, పారిపోతుంది. అమ్మ అంత ఫాస్ట్ పరిగెట్టేస్తుందండి ఆ పాప. మనం పరిగెట్టేద్దాం, నిన్ను వదలను. అయ్యా ఈడెవడ కొట్టేస్తున్నాడు అయ్యా వెనక మన నుంచి. ఎవడయ్యా ఈడు వెనక మన నుంచి కొట్టేస్తున్నాడు? ఎక్కడి నుంచి కొట్టేస్తున్నాడు ఈడు? మనమైతే పర్మనెంట్ కవర్లోకి అయితే వెళ్దాం. అయ్యా ఎటు నుంచి కొట్టేస్తుంది అయ్యా పాప మళ్ళీ వచ్చేసింది. అయ్యా వెనక నుంచి. అయ్యా వదిలేండి అయ్యా నువ్వు.
నువ్వు అయిపోతావు బాబాయ్, చూడు నిన్ను చుట్టుముట్టేశారు. ఏళ్ళు పరిగెట్టు పరిగెట్టు, నువ్వు కొట్టలే.
ఏయ్ నువ్వు ఆగు. చూడు నా దగ్గర అని M10తో హెడ్ షాట్ అయితే కొడదాం. అటు చూడండి ఎలా వచ్చేస్తున్నాడు వాడు. చూడండి కొడతాను. మనైతే క్రోన్ అయితే వేసుకున్నాడు, దగ్గరకు వస్తున్నాడు. ఫట్ హెడ్ షాట్ అయితే ఇస్తాం. రెడ్ నెంబర్
గుడ్డోపుల్లో కొట్టలే బాబాయ్ ఆ హెడ్ షాట్ని.
ఇటు చూడండి ఎటు నుంచి కొట్టేస్తున్నాడు ఈడెవడు. అదిగోండి వచ్చేస్తున్నాడు ఈడు ఎవడు దగ్గర అండి. అంటంతా హెడ్ షాట్ అయితే కొట్టేద్దాం వీడికి. అటు చూడండి ఎలా అంటున్నాడు. అయ్యా బాడీ తగిలేస్తుంది అయ్యా. అటు చూడు పారిపోతున్నాడు వాడు, దొంగడు పారిపోతున్నాడు అయ్యా. ముందైతే మనమైతే బుల్లెట్స్ అయితే తీసుకుందాం. ఈ అందరికి సంపు కదా, ఈ దగ్గర ఉంటాయిలే బుల్లెట్లు.
ముందు గ్లో వేసుకో బాబాయ్, మళ్ళీ కొట్టేస్తారు నిన్ను.
ఏయ్ మాకు తెలుసులే నువ్వేం చెప్పక్కర్లా మాకు. ఇదిగోండి మావ ఇక్కడైతే ఒక ఎనిమి ఉన్నాడు. ఫట్టా ఇడికైతే బాడీ షర్ట్ అయితే ఇస్తాం. అటు చూడండి ఎలా పడిపోతున్నాడు. ఫట్టా ఇడికైతే బాడీ షర్ట్ అయితే ఇస్తాం. అయ్యా హెడ్ షాట్ కనెక్ట్ అవ్వట్లే. ఏ ఇటు చూడండి, ఇటు ఎవడు వస్తాడు ఇటు చూడండి, దొంగడమ్మ ఇడు. అదిగోండి దగ్గరకు వస్తున్నాడు. అయ్యా ఇటు నుంచి ఎవరు కొట్టేస్తున్నారు. అయ్యా అయ్యా కొట్టేస్తున్నారు అయ్యా. మన దగ్గర అయితే గ్లూ వాళ్ళు. అయ్యా ఆడు చూడండి ఎలా అమ్మో 17 HP మిగిలింది మామ, లేకపోతే కొట్టిస్తారు మామ. అదిగోండి ఆ పాప అన్నాక పారిపోయింది కదా, మళ్ళీ వచ్చేస్తుంది. హెడ్ అయితే కొడదాం, రాని ఉండే పట్టా హెడ్ షాట్ అయితే ఇస్తాం ఈ పాప కూడా. ముందైతే మనం ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాం మావ లాస్ట్ జోన్కి. మొత్తం అయితే ఇక్కడ మనం ముగ్గురిని అయితే కొట్టాం, ఓ సారీ నలుగురిని అయితే కొట్టాం.
నీకెందుకు బాయ్ లెక్కలు రానాడని నలుగురిని కొట్టి ముగ్గురిని కొట్టాడు అంటున్నాడు గైస్. ఇవి చూడండి.
ఏయ్ నీకెందుకు బాయ్, అప్పుడప్పుడు మిస్టేక్లు వస్తాయి, మూసుకో నువ్వు.
మూసుకుంటానులే, ముందు నువ్వు సరిగ్గా లెక్కలు నేర్చుకో, తర్వాత మూసుకుంటానులే, సరేనా?
ఇది అలాగే మా వాగుతల్లే మావ, మీరైతే ఏం పట్టించుకోకండి. ఇదేంటిదయ్యా భలే ఉంది కేకు. ఈడంటే వావ్ అంటున్నాడు, తినేసి ఎనర్జీ వస్తుంది బాబు గారికి. ఈడు ఇప్పుడు కొట్టేస్తాడు అందరినీ, భలే ఉంది అయ్యా. వీడికైతే ఆయుస్ వచ్చినట్టు కూర్చున్నాడు. మనమైతే ఇప్పుడు హిట్ లిస్ట్ అయితే కొనుక్కుందాం. లాస్ట్ దానికి అయితే వస్తాం. ఎక్కడ కొనుక్కుందాం, ఎక్కడ ఉన్నారు ఇంకా ముగ్గురు అయితే ఉన్నారు. ఇదిగోండి ఎక్కడ పడింది, నా పక్కనే ఉన్నాడు దొంగడు. వెళ్ళి కొట్టేద్దామండి, పరిగెట్టేద్దాం త్వరగా. ఇదిగోండి చూడండి మామ, ఆడ చూడండి లోడ్స్ వేస్తున్నాడు డ్రాప్ని. అదిగోండి ఫట్టా స్కోప్ అయితే హెడ్ షాట్ అయితే ఇస్తాం. ఇంకొక్కడైతే ఉన్నాడు మామ, ఇక్కడ ఉంది హిట్ లిస్ట్. అదిగో నా దగ్గరికి వస్తున్నాడు. ఏడు కనిపించట్లా, ఇంకా ఇద్దరైతే ఉన్నారు, కనిపించట్లా మా వాడు. అదిగోండి అదిగోండి ఏం చేస్తున్నాడు ఆడేంటి ఉక్కొంగేసుకుని తిరుగుతున్నాడు సుట్టుడు. అయ్యా మంది అయితే టైం అయిపోయింది. వీడి కోసం అయ్యా వీడు దింపేస్తున్నాడు అయ్యా దేంతోనూ. గీత ఒకడు గ్లూవాల్ పడుతున్నాడు. చుట్టూ ప్యాకే తీసుకుందాం, హీలింగ్ చేసుకుందాం. ముందు మనం హీల్ చేసుకుందాం. దొంగడు ఏదో వేసేస్తున్నాడు. ఏ ఇది వేస్తాడు అయ్యా, స్కేలర్ క్యారెక్టర్ ఇస్తాడు అయ్యా దొంగడు. పగిలిపోతుంది, గ్లూవాల్ పగిలిపోతుంది అయ్యా. మనమైతే ఇంట్లోకి అయితే పరిగెట్టేద్దాం త్వరగా. పగిలి కొట్టేస్తున్నాడు అయ్యాడు, త్వరగా పరిగెట్టేద్దాం. ఇదిగోండి ఇక్కడైతే పని కావాలి, ఇప్పుడు రారా చూసుకుందాం. అయ్యా ఏడు సరంగా వస్తాడు అయ్యా. అయ్యా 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 దింపేస్తున్నా అయ్యా అయ్యా అయిపోయాడు అయిపోయాడు అయ్యా నేనైపోయినా అయ్యా.